దేవుని పట్ల దావీదు ఎంత ఘనంగా ఉంటున్నాడో అందరికీ తేటగా కనబడింది. అందరికీ తేటగా కనబడింది. ఇది ఎప్పుడు అసలు ఇంకా ఆయన బయటికి రాలేదు, గొర్రెలు కాచుకుంటున్నాడు, ఆయన పనిలో ఆయన ఉన్నాడు. అప్పుడు ఆయన గురించి సాక్ష్యం ఎక్కడికి వెళ్ళిపోయింది? రాజుగారి దగ్గరికి వెళ్ళిపోయింది. రాజుగారు ఒకడు ఉన్నాడండి, ఆడు పాడతాడండి, అద్భుతంగా పాడతాడు. వాడు మ్యూజిక్ వాయిస్తాడండి, అద్భుతం. వాడి మాట భలే ఉంటుందండి, మాట నేర్పరి, బాగా మాట్లాడతాడు, చాలా అందంగా ఉంటాడు. ఇంకో విషయం రాజుగారు, దేవుడు వాడికి తోడుగా ఉన్నాడు. దేవుడు తోడుగా ఉన్నాడు. చూడండి, అంటే దావీదు కోసం ముందుగానే అసలు ఆయన నన్ను అందరూ చూడాలి, నన్ను పట్టించుకోవాలి, ఇదేమీ లేదు అసలు దావీదుకు. ఉందా? నా పనిలో నేను దేవుణ్ణి మహింపరచాలి, నా పనిలో నేను దేవుణ్ణి మహింపరచాలి. చిన్న పనైనా ఎంచుకున్నాడు ఒక మార్గం. అప్పుడే ఆయన అభివృద్ధి అనేది తేటగా కనబడింది. ఎక్కడి వరకు? రాజు వరకు వెళ్ళిపోయింది ఆయన అభివృద్ధి. దేవుడు వాడికి తోడుగా ఉన్నాడండి, అది అభివృద్ధి.